అందరికీ వందనాలండి. హల్లెలూయా. మొదటగా ఏంటంటే ఈ యొక్క ఐదో నెలలో మొదటి సోమవారం రేపు ఏం చేయాలి? లింక్ ప్రేయర్ చేయాలి, గొలుసు ప్రార్థన. ఎవరి టైంలో వాళ్ళు వచ్చి ప్రార్థన చేయండి. వాక్య ధ్యానంలోనికి వెళ్దాం. యిర్మీయా గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఆరో వచనంలో ఏముంటదంటే, యిర్మీయా గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఆరో వచనం.
యూదారాజు వంశస్థులను గూర్చి యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నా ఎన్నికలలో నీవు గిలాదు వలెనున్నావు, లెబానోను శిఖరము వలె ఉన్నావు.
చాలండి. ఇక్కడ ఒక పాయింట్ తీసుకున్నట్లయితే, నా ఎన్నికలలో నీవు లెబానోను శిఖరము వలె ఉన్నావు. ఇక్కడ దేవుడు దేవుని ప్రజలు న్యాయాన్ని, దేవుని ప్రజలు అనగా ఎవరు? క్రీస్తుని ఎరిగిన మనం, ఆయనను ఎరిగిన మనము న్యాయాన్ని ఎవరు అనుసరించట్లేదో, క్రీస్తుని ఎవరు ఇంకను స్వీకరించలేదో, ఎవరైతే అన్యాయంగా ప్రవర్తిస్తున్నారో లోకంలో ఉన్నప్పుడు, ఎవరైతే క్రీస్తును అనుసరించట్లేదో, ఎవరైతే అన్యాయంగా జీవిస్తున్నారో, మనము క్రీస్తుని ఎరిగిన మనము, న్యాయంగా జీవిస్తున్న మనము, ఎవరైతే ఇతరులకు ఇతరులకు మధ్య కీడును తలపెట్టాలని చూస్తున్నారో, ఎవరైతే తప్పుల మార్గంలో నడుచుకుంటున్నారో వారిని మనము సరైన మార్గంలో నడిపించే స్థానంలో మనం ఉన్నాం. ఎందుకంటే మనము క్రీస్తును ఎరిగిన వారం కాబట్టి. దేవుని ప్రజలు న్యాయాన్ని ఎవరైతే అనుసరించట్లేదో వారికి చెప్పమని ఈ యొక్క యిర్మీయా గ్రంథంలో దేవుడు దేవుని బిడ్డలను లెబానోను శిఖరంతో పోల్చాడు. శిఖరం అనగా ఏంటి? కొండ. లెబానోను శిఖరము మీద అనేక విధాలైన వృక్షాలు ఉంటాయి, అనేక విధాలైన కొండ మీద అనేక మొక్కలు ఉంటాయి. దేవుడు విశ్వాసులను, క్రీస్తును ఎరిగిన వారిని లెబానోను శిఖరంతో పోల్చాడు. లెబానోను శిఖరంలో ఏమేమి ఉన్నాయో చూద్దాం. లెబానోను శిఖరానికి ఉన్న గుణ లక్షణాలు చూద్దాం. ఆ గుణ లక్షణాలు మనలో ఉన్నాయా లేదా? మనము మనలో ఆ గుణ లక్షణాలు ఉంటేనే మనము దేవుని చేత ఆ యొక్క శిఖరంతో మనం పోల్చబడిన వారం అవుతాం. లేకపోతే మనం కూడా లోకస్తులతో సమానమగు సమానంగా మనం ఉన్నట్లుగా మనము గ్రహిస్తాం ఈ వాక్యం విన్న తర్వాత. మొదటగా చూసినట్లయితే యెషయా గ్రంథం ముప్పై ఐదో అధ్యాయం రెండో వచనం చూద్దాం.
అది బహుగా పూయుచు ఉల్లసించును,
అది బహుగా పూయుచు ఉల్లసించును,
ఉల్లసించి సంగీతములు పాడును.
ఉల్లసించి సంగీతములు పాడును.
లెబానోను సౌందర్యము దానికి కలుగును.
లెబానోను సౌందర్యము దానికి కలుగును. చాలండి. లెబానోను శిఖరము యొక్క లక్షణం ఏంటంటే అది చూడడానికి చాలా సౌందర్యంగా ఉంటుందంట. మనము ఆ శిఖరంతో పోల్చబడ్డామా లేదా? మనము మనల్ని చూస్తుంటే మనము ఎలా కనిపిస్తున్నాం? లోకంలో ఉన్న వారికి సౌందర్యంగా కనిపిస్తున్నామా? మనలో ఉన్న ఆ యొక్క తప్పుడు ప్రవర్తనలో కలిగి ఉంటున్నామా, లేకపోతే మంచి ప్రవర్తన కలిగి ఉన్నామా? సౌందర్యం అనగా మనం చూస్తుంటే చాలా అందంగా ఉండడం అది కాదు సౌందర్యం. మనుషులు పై రూపంనే లక్ష్యం చేస్తారు, కానీ పరిశుద్ధాత్మ దేవుడు అంతరంగాన్ని పరిశీలించు దేవుడు మన దేవుడు. కాబట్టి మన యొక్క ఆత్మ ఎలా ఉండాలి? సౌందర్యంగా ఉండాలి. మన యొక్క గుణ గుణ లక్షణాలు ఎదుటివారికి క్రైస్తవులను క్రైస్తవులు అంటే ఎలా ఉంటారేమో, దేవుణ్ణి ఎరిగిన బిడ్డలు ఎలా ఉంటారేమో అని వాళ్ళు గ్రహించాలి. మనమైతే మన కోసం చాలా గొప్పగా చెప్పుకుంటాం, కానీ మన గురించి ఎవరికి తెలుస్తుంది? మనల్ని చూసే ఇతరులకి తెలుస్తుంది. మనల్ని చూసే లోకంలో ఉన్న వారికి దేవుడికి ఎలాగో తెలుస్తుంది. దేవుడికి మన గురించే కాదు, అందరి గురించి దేవుడికి తెలుస్తుంది. కానీ మన చుట్టుప్రక్కల ఉన్న వారికి లేకపోతే మన బంధువులకు మన గురించి తెలుస్తుంది. ఎందుకు తెలుస్తుంది అంటే చాలామంది ఈ వ్యక్తి చాలా మంచిది, నన్ను ఏమందు, చాలా మంచిగా చూస్తుంది ఎవరినైనా సరే అని కొంతమంది గురించి చెప్తారు. మరికొందరి గురించి ఈమె చాలా గడుసుది, గొడవలు ఆడుతూ ఉంటుంది, ఎంతసేపు తిడుతూనే ఉంటుందని కొంతమంది గురించి చెప్తూ ఉంటారు. కానీ క్రైస్తవులు అనబడిన మనము ఎలా ఉండాలంటే ఎదుటివారికి మన మనస్సు అనేది చాలా సౌందర్యవంతంగా కనిపించాలి. మన హృదయం సౌందర్యవంతంగా ఉండాలి. మనము ఉపవాసం ఉన్నప్పుడు ఎక్కువగా ప్రార్థన చేసుకున్నట్లయితే మనకు చాలా ఉపవాసం ఉన్నామనే ఆ యొక్క నీరసం అనేది మనకు ఉండదు. అవునా కాదా? ఉండదు. ఎందుకంటే మనము పరిశుద్ధాత్మ దేవుడితో నింపబడి ఉంటాం, ఆయనతో దగ్గరగా ఉంటాం, ఆయనతో సహవాసం చేస్తాం, ఎక్కువగా ప్రార్థనలో గడుపుతాం, వాక్యం వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటాం. కానీ ఎప్పుడైతే మనము పేరుకే ఉపవాసం ఉంటాం, లేకపోతే దేవుణ్ణి దూరంగా పెడతాం, వాక్యాన్ని చదవం, అవన్నీ చేసినప్పుడు ఖచ్చితంగా మన ముఖంలో ఎదుటి వారికి ఏం తెలుస్తుంది? నీరసం అనేది కనిపిస్తూ ఉంటుంది. కుటుంబంలో భర్త మారు మారు మనసు పొందకపోతే నిన్ను నీ భర్తే గమనిస్తాడు, ఈరోజు ఉపవాసం ఉన్నావా ఎందుకులే ఇలా అలా అనేసి వ్యతిరేకిస్తూ ఉంటారు. మనలో ఉన్న ఆ యొక్క సౌందర్యం అనేది ఎదుటి వారికి ఉపవాసం ఉన్నప్పుడు అది తెలియకుండా ఉండాలంటే దేవునితో ఎక్కువగా సహవాసం చేస్తే మనము మనలో ఉన్న మనలో ఆ యొక్క నీరసం అనేది ఎదుటివారికి తెలియదు, అది తర్వాత విషయం అనుకోండి. ఆ మనలో ఒక సౌందర్యం అనేది కనిపించాలి. లెబానోను శిఖరము సౌందర్యాన్ని కలిగి ఉంటుందంట. మనము కూడా దేవుని చేత లెబానోను శిఖరం అని పిలి పిలుపు పిలిచినట్లయితే దేవుడు మనల్ని, మనం కూడా సౌందర్యంగా కనిపించాలి. ఎవరికి ఎవరికి కనిపించాలి? దేవుడికి కనిపించాలి. మనం జీవిస్తున్న మన లోకానికి కనిపించాలి, లోకంలో ఉన్న మనుషులకు కనిపించాలి. మనలో ఉన్న మంచితనాన్ని వారు గుర్తించాలి. అప్పుడైతే మనము ఒక సౌందర్యవంతులుగా తీర్చిదిద్దబడతాం. తరువాత రెండవది చూద్దాం. పరమగీతములు నాలుగో అధ్యాయం పదకొండవ వచనం చదువుదాం.
నాలుగేనండి.
పదకొండవ వచనం.
ప్రాణేశ్వరి, నీ పెదవులు దేని లోలుకు దేనియా లోలుకు తేనె లొలుకుతున్నట్టున్నది.
తేనె ఒలుకుతున్నట్టున్నావు.
నీ జీవ కింద మధుర క్షీరములు కలవు.
నీ వస్త్రముల సువాసన లెబానోను సువాసన వలె నున్నది.
నీ వస్త్రముల సువాసన
చాలండి. లెబానోను శిఖరం రెండవది ఏంటంటే సువాసన వెదజల్లేది. మొదటిదేంటి?
సౌందర్యం
సౌందర్యంగా ఉండేది. రెండవది ఏంటంటే సువాసన వెదజల్లేది.
సువాసన
మనల్ని చూసినప్పుడు ఆ మన యొక్క మంచితనం గురించి సువాసన అనేకులకు వెదజల్లాలి. మనము సువాసన అంటే ఒక సెంట్ పూసుకుంటే ఒక పది మందిని మన చుట్టుప్రక్కల ఉన్న వారందరినీ ఆకట్టుతుంది, అవునా కాదా? మనలో ఉన్న వాక్యం అనే సువాసన ఎదుటి వారికి వెదజల్లాలి. మనం మనం దేవుణ్ణి ఎరిగి ఉన్నాం కాబట్టి మనలో ఉన్న దేవుని యొక్క గుణ లక్షణాలు అనే సువా సువాసన ఎదుటి వారికి వెదజల్లాలి. వెదజల్లాలంటే ఏం చేయాలి? మనం వారం వారం చెప్పుకున్నట్లుగా దేవుని కొరకు పని చేయాలి, దేవుని సువార్తను ప్రకటించాలి. ఆయన సువార్తను ప్రకటిస్తే ఆ యొక్క సువాసన అనేది అనేకులకు వెదజల్లిన వారమే మనం అవుతాం. మనము ఆయన సువాసన వెదజల్లే వారిగా ఉన్నామంటారా? వాక్యం అనే సువాసన వెదజల్లే వారిగా ఉండాలి. మనము ఒక సెంటు పూసుకుని వస్తే అందరినీ ఆకట్టుతుంది, కానీ వాక్యము మన మన చుట్టుప్రక్కల ఉన్న వారినైనా అది ఆకట్టేదిగా మనం ఉన్నామంటారా? ఈ రోజు నుంచి మన చుట్టుపక్కల వారికి ఒకరికైనా దేవుని సువార్తను ప్రకటించండి. దేవుని కొరకు వాడబడే రీతిగా, ఆయన పనిలో ముందుండే రీతిగా ఎవరికైనా వాళ్ళు వినరండి, ఎంతసేపు చెప్పినా వాళ్ళు వినరండి, వాళ్ళు అంతే అండి అంటే అలాగే ఉంటుంది. కానీ ఎన్నిసార్లు చెప్పినా మనం చెప్పే బాధ్యత మనది. ఎన్నిసార్లు చెప్పినా మనం చెప్పాలి. మనం చెప్తే ఒకానొక దినాన్ని దేవుడు వాళ్ళను మారుస్తాడు, వాళ్ళను దేవుడు ఆయన సన్నిధానానికి తీసుకొస్తాడు. అటువంటి విశ్వాసంతో మనం వాక్యం అనే సువాసనను ఎదుటి వారికి ఏం చేయాలి?
వెదజల్లాలి. మన చుట్టుప్రక్కల ఉన్న వారికి అమ్మ ప్రార్థన చేసుకోండి, లేకపోతే వాక్యాన్ని చదువుకోండి. చదువుకోవడం ఇష్టం లేకపోతే వారి కోసం మీరు ప్రార్థన చేయాలి, ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలి. మీరు ఒక లక్ష్యం అనేది పెట్టుకోవాలి, దేవుని కొరకు వాడబడాలి, దేవుని పని చేయాలి అనే లక్ష్యాన్ని పెట్టుకున్నట్లయితే దేవుడు మీ ద్వారా ఎన్నో ఆత్మలను రక్షించాలనే ప్రణాళిక కలిగి ఉన్నారు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెల్లించండి. హల్లెలూయా. ఆ యొక్క దేవుని ప్రణాళిక నెరవేరాలంటే మనం ఇంకను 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 ముందుకు వెళ్ళి ఆయన సువార్తను ప్రకటించే రీతిగా మనము వాడబడే కృప మనకు దేవుడు ఇవ్వాలని ఎల్లప్పుడూ కూడా మనము ప్రార్థన చేసుకోవాలి. మొదటిగా లెబానోను శిఖరం చూడడానికి చాలా సౌందర్యంగా ఉంటది. అటువంటి సౌందర్యాన్ని మనం కూడా కలిగి ఉండాలి. రెండోది ఏంటి? రెండోది సువాసన వెదజల్లేదిగా లెబానోను వృక్షం శిఖరం ఉంది. మనం కూడా వాక్యం అనే సువాసనను అనేకులకు వెదజల్లే వారిగా మనం ఉండాలి. మూడవది చూద్దాం. కీర్తనల గ్రంథం తొంభై రెండో అధ్యాయం పన్నెండో వచనం.
నీతిమంతులు ఖర్జూరపు వృక్షము వలె మొవ్వు వేయుదురు, లెబానోను మీది దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు.
నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వు వేయుదురు, లెబానోను మీద దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు. చాలండి. లెబానోను మీద దేవదారు వృక్షం, వృక్షం అనగా ఏంటి? చెట్టు, చిన్నదాన్ని మొక్క అంటాం. లెబానోను శిఖరం మీద మ్రానులు ఉన్నాయంట. మ్రానులు అనగా చాలా పెద్దది. మనం కూడా దేవుని చేత ఏమనిపించుకున్నాం? దేవుని ఎరిగిన మనం లెబానోను శిఖరంతో దేవుడు మనల్ని పోల్చాడు. మనము మన మీద ఎవరినైనా మనము రక్షించామా? ఆ లెబానోను శిఖరం మీద అనేక మ్రానులు, మొక్కలు కాదు మ్రానులే ఉన్నాయంట. అనేక విధాలైన కొండల మీద ఏముంటాయి? అనేక విధాలైన చెట్టులు ఉంటాయి, వృక్షాలు ఉంటాయి. మనము మన ఆత్మీయ జీవితంలో ఎన్ని మొక్కల్ని రక్షించాం, ఎన్ని చెట్లను రక్షించాం? లెబానోను శిఖరంతో మనం పోల్చుకున్నట్లయితే మనం కూడా అనేక రీతులుగా వాడబడాలి, అనేక విధాలుగా వాడబడాలి, అనేక ఆత్మలను ఆ, దేవుని కొరకు రక్షించే రీతిగా మనం ఉండాలి. అలా ఉన్నట్లయితే దేవుడు అంటున్నాడు, లెబానోను శిఖరాన్ని ఎలా అయితే వాడబడేలా దేవుడు చేశాడో, సౌందర్యంగా ఉండేలాగా, లేకపోతే సువాసన వెదజల్లే రీతిగాను. తర్వాత ఏంటి మూడోది ఏంటి?
వృక్షము ఎదల.
ఎదుగుతూ ఉండాలి. లెబానోను.
మ్రానులను ఎదిగించేదిగా. మూడోది చూసినట్లయితే మ్రానులను ఎదిగించేదిగా కనపడుతూ ఉంటుంది. లెబానోను వృక్షం మీద అనేక విధాలైన వృక్షాలు ఎదుగుతాయి. మన ఆత్మీయ జీవితంలో మనం మనము ఎవరిని రక్షిస్తున్నాం, ఎవరిని ఎదిగిస్తున్నాం? అట్లీస్ట్ చూసినట్లయితే మనం మన మనకున్న మన పిల్లలైనా సరే ఎటు తొట్టిల్లకుండా ఒక వృక్షంలాగా, ఒక స్థిరమైన వృక్షంలాగా, దేవుని కొరకు వాడబడే వృక్షంలాగా మనం వారిని తయారు చేయాలి. అటువంటి తపన మనం కలిగి ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. మొదటిగా చూసినట్లయితే లెబానోను శిఖరంతో పోల్చుకున్న మనము ముందుగా ఏం చేయాలంటే మొదటిగా మనల్ని చూసిన వారికి మనం ఒక సౌందర్యవతిగా కనపడాలి, సౌందర్యంగా కనపడాలి. రెండవది చూసినట్లయితే మనలో నుంచి వాక్యం అనే సువాసన రావాలి, మనలో నుంచి ప్రార్థన అనే సువాసన రావాలి, మనలో నుంచి పరిశుద్ధత అనే సువాసన రావాలి. మూడవది చూసినట్లయితే మ్రానులను ఎదిగించేదిగా కనపడుతుంది. మనం కూడా ఏం చేయాలి? మన పిల్లల్ని ఒక స్థిరమైన వృక్షం వలె, మొక్కగా ఉన్న పిల్లల్ని స్థిరంగా ఉండే వృక్షం వలె ఆత్మీయతలో దేవునిలో నిలకడగా స్థిరంగా పెంచినట్లయితే లెబానోను శిఖరం ఎలా అయితే దీవించబడిందో, ఎలా అయితే ఆశీర్వదించబడిందో అటువంటి దీవెన, అటువంటి ఆశీర్వాదం దేవుడు మనందరికీ దయచేస్తాడు. ఆ నమ్మితే దేవునికి స్తోత్రం చెల్లించండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడి చిన్న వాక్యం దీవించును గాక. నీవుంటే నాకు చాలు యేసయ్యా,
నీ వెంటే నేను ఉంటానేసయ్యా.